డెలివరీ అయిన తర్వాత అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుడితే వాళ్ళు సన్నగా ఎండిపోయి పాలిపోతారు. ఇక్కడ ఎన్ని ఇంజక్షన్లు సెలైన్ పెట్టినా వాళ్ళు కోలుకోవట్లేదు. వాళ్ళకి ఏదైనా చెక్క మందు ఉంటే చెప్పమంటున్నాడు ఈయన. అయితే పెద్దయినా గులం దుప్ప అంటే చూపిస్తాను నేను. గులం దుప్ప వేరు తేనెలో అరగదీసి నాకిస్తే రోజు మంచి రక్తం పట్టి మళ్ళీ బలం వచ్చి అన్నీ పుంజుకుంటుంది అనమాట.
బట్టి
బిడ్డ బాగా తయారవుతుంది. అలాగే నేలతాడి దుంప ఉంటుంది, నేలతాడి దుంప. ఆ నేలతాడి దుంపలు ఎండబెట్టి పొడి చేసి ఉంచుకోవాలి. అది కొంచెం రోజు చిటికెడు తేనెలు వేసి నాకు ఇచ్చాలి. లేకపోతే మేకపాలు, లేకపోతే ఆవు పాలు.
తేనె లేకుంటే తేనె అంటే తేనె అంతటి.
తేనె లేకపోతే, తేనె అంటే తేనె వేస్ట్. తేనెలో కొంచెం నరికించి అది నాకించాలన్నమాట. రోజు నాకిస్తే రక్తం పెరుగుద్ది, పాలిపోవడం తగ్గుద్ది, కండపుష్టి వస్తుంది, నరాలు బలహీనత పోద్ది, తొందరగా ఎదుగుతుంది, ఎముకలు గట్టి పడతాయి, జబ్బులు దగ్గు జలుబు కఫములు పోతాయి, విరోచనం చక్కగా సాఫీగా అవుతుంది, బిడ్డ బాగా చక్కగా ఎదుగుద్ది అనమాట. 20 రోజులు చాలా ఎక్కువ అక్కర్లేదు, 20 రోజులు వేస్తే చక్కగా కోలుకుంటుంది అనమాట.